కూడా చేకూరుస్తూ ఉంటుంది. చింత చెట్టు జీవితకాలం కూడా చాలా ఎక్కువ. అంటే కనీసం ఆరేడు దశాబ్దాల పాటు ఇది బతుకుతుంది. ఆరేడు అంటే దాదాపుగా అరవై నుంచి డెబ్బై ఏళ్ళు, అంటే దాదాపుగా మనిషి లైఫ్ స్పాన్. అందుకే చిన్నప్పుడు మనం చూసిన చింత చెట్టు మనం పెద్ద అయిన తర్వాత కూడా మనతో పాటే కనిపిస్తూనే ఉంటుంది. ఈ చెట్టులో ఉండేటువంటి ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. చింత చెట్టు చిగురు ఆకులు, ఇవి అందరికీ తెలిసిందే. చింత చెట్టు చిగురుతో పప్పు చేసుకుంటారు, కూరల్లో వేసుకుంటారు. ఈ చిగురాకులు మహారుచిగా ఉంటాయి. ఇది ఆ ఏ కూరకు వేసినా కానీ ఆ కూర తాలూకు రుచిని పెంచుతుంది చింత చిగురు. ఇది ప్రత్యేకత. అలాగే చింత చిగురుతోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. అసలు చింతాకుతో మీరు టీ తయారు చేసుకొని తాగారనుకోండి, లేదా ఏదో మలేరియా జ్వరం ఇలాంటివి వాటి జబ్బు పడ్డ వాళ్ళకి చింతాకు టీ ఇచ్చారనుకోండి, ఆ మలేరియాకి ఇది విరుగుడుగా పనిచేస్తుంది.